శ్రీ వికారి నామ సంవత్సరంలో రాబోతున్నటువంటి సంకటహర చతుర్థి యొక్క తేదీలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. శ్రీ వికారి నామ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ప్రతి నెలలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి ఈ వికారి నామ సంవత్సరంలో మొత్తం పన్నెండు సార్లు రాబోతుంది. గణేశుడిని ఎంతో ప్రత్యేకమైన పూజలతో ఆరాధించేటువంటి ప్రత్యేకమైన రోజు ఈ సంకటహర చతుర్థి. దీన్నే సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. ప్రతి నెలలో వచ్చేటువంటి పౌర్ణమి దాటిన తర్వాత వచ్చేటువంటి నాలుగవ రోజు అయినటువంటి చవితి తిథి కలిగినటువంటి రోజును సంకష్టహర చతుర్థిగా చెప్తూ ఉంటారు. సంకష్టహర చతుర్థి ఎంతో ప్రసిద్ధమైంది. అసలు సంకష్ట అంటేనే కష్టకాలం నుంచి విమోచన కలిగించేది అని అర్థం. అయితే మనకు ఎన్ని కష్టాలు ఉన్నా కానీ వినాయకుడు మనల్ని మన కష్టాల నుంచి బయటపడేస్తాడు. ముఖ్యంగా వినాయకుడికి ప్రథమ పూజ చేసిన తర్వాతే మనము ఏ పూజను అయినా వ్రతాన్ని అయినా కానీ ప్రారంభించుతాము. ముఖ్యంగా మన ఇంట్లో జరుపుకునేటువంటి ప్రతి పండుగలో కూడా ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మాత్రమే మిగతా దేవుళ్ళను పూజించుతాము. అయితే sankatahara chaturthi వ్రతం కాదు, ఇంకా పురాణాల ప్రకారం ఈ రోజు చాలా విశిష్టమైంది. అలాగే sankatahara chaturthi రోజున మనం చేసేటువంటి పూజ మొత్తం మన కుటుంబానికి సౌభాగ్యాన్ని, శ్రేయస్సును కలుగజేస్తుంది. ఈ రోజున చేసేటువంటి పూజ సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాత చేస్తారు. ఈ రోజున మనం చేసేటువంటి పూజ ఎంతో విశిష్టమైంది. ముఖ్యంగా సంకష్టహర చతుర్థిని ప్రతి ఇంట్లోని దంపతులు చేయాలి. అది కూడా సూర్యాస్తమయం అంటే సూర్యోదయ సం సూర్యాస్తమయం దాటిన తర్వాత చంద్రుడు వచ్చినటువంటి సమయంలో రాత్రి చంద్రుణ్ణి చూసిన తర్వాత మాత్రమే sankatahara chaturthi పూజను ప్రారంభించాలి. వినాయకుడికి ఈ రోజున మనం చేసేటువంటి పూజ వినాయకునికి ఎంతో ఇష్టం. శ్రీ వికారి నామ సంవత్సరంలో రాబోతున్నటువంటి పన్నెండు సంకటహర చతుర్థుల యొక్క తేదీలు ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఈ వికారి నామ సంవత్సరంలో ఏ రాశికి చెందినవారు అయినా సరే ఇప్పుడు చెప్పినటువంటి తేదీలలో వినాయకుడిని పూజించి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినట్లయితే వారికి ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ వికారి నామ సంవత్సరంలో మొదటి సంకటహర చతుర్థి తిథి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ రోజు సోమవారం రోజున రాబోతుంది. ఆ తర్వాత రెండవది మే ఇరవై రెండవ తేదీ రోజు బుధవారం రోజున రాబోతుంది. ఆ తర్వాత మూడవ సంకటహర చతుర్థి ఈ వికారి నామ సంవత్సరంలో జూన్ ఇరవైవ తేదీ రోజు గురువారం రోజున రాగా, ఆ తర్వాత నాలుగవది జూలై ఇరవైవ తేదీ రోజు శనివారం రోజున రాబోతుంది. ఆ తర్వాత ఐదవది ఆగస్టు పంతొమ్మిదవ తేదీ రోజు సోమవారం రోజున రాగా, ఆ తర్వాతది సెప్టెంబర్ పదిహేడవ తేదీ రోజు మంగళవారం రోజున వస్తుంది. ఇంకా శ్రీ వికారి నామ సంవత్సరంలోని ఏడవ సంకటహర చతుర్థి అక్టోబర్ పదిహేడవ తేదీ రోజు గురువారం రోజున రాగా, ఆ తర్వాతది నవంబర్ పదిహేనవ తేదీ రోజు శుక్రవారం రోజున వస్తుంది. ఆ తర్వాత రాబోయేటువంటి సంకటహర చతుర్థి డిసెంబర్ పదిహేనవ తేదీ రోజు ఆదివారం రోజున వస్తుంది. ఆ తర్వాత పదవ సంకటహర చతుర్థి రోజు అంటే రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మొదటి సంకటహర చతుర్థి జనవరి పద్నాలుగవ తేదీ రోజు మంగళవారం రోజున వస్తుంది.
ఆ తర్వాత పదకొండవ sankatahara chaturthi ఫిబ్రవరి పన్నెండవ తేదీ రోజు బుధవారం రోజున వస్తుంది. శ్రీ వికారి నామ సంవత్సరంలోనే చివరి sankatahara chaturthi మార్చి పన్నెండవ తేదీ రోజు గురువారం రోజున రాబోతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.